రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా 500 రూపాయలు బోనస్గా క్వింటాల్ ధాన్యానికి ఇస్తాం. మరి ఎందుకు చంద్రబాబు నాయుడు ఇవ్వడం? అందుకని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా మరి రైతులకి బోనస్ ఇచ్చేటువంటి విధానాన్ని తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. అటువంటి విధానాల కోసం ఇవాళ
ఈనాడు రాష్ట్ర స్థాయి పత్తి రైతుల సమ్మేళనం ఆదోనిలో నిర్వహించడం మా ప్రాంతానికి గుర్తింపు వచ్చిందని మేము భావిస్తున్నాం. ఇందులో భాగంగా ఆహ్వాన సంఘంలో నన్ను సభ్యునిగా తీసుకుని ఈ రోజు సమావేశానికి ఆహ్వానించేందుకు కూడా నిర్వాహకులకు ధన్యవాదాలు చెప్పుకుంటూ, నేను వ్యక్తిగత పనులు ఉన్నందున ఇప్పుడే నేను మాట్లాడి వస్తున్నా, అదే ఇక్కడ మీకు చెప్పదలుచుకున్నా. అయ్యా, పత్తి రైతులకు సమస్యలు చాలా ఉన్నాయి. కానీ రైతుల సమస్యలు రైతులు పరిష్కరించలేదంటే వ్యక్తులుగా సాధ్యం కాదు సార్. ఖచ్చితంగా సహకార సంఘంగా ఏర్పడి సొంతంగానే మనము ఒక మిల్లులు వేసుకొని మనం దానికి వాల్యూ అడిషన్ అంటే విలువ జోడిస్తే తప్ప ఇది ఖచ్చితంగా సాల్వ్ అయ్యే ప్రశ్న కాదు. ఇది సాధ్యమని మనం రైతులు బాధపడుతుంటారు. ఇది సాధ్యమే. ఈ రోజు నేను రీసెంట్ గా ముంబై పోయి వచ్చినాను పత్తి రైతుల సమావేశంలో. అక్కడ మన ఏంటంటే అక్కడ మహారాష్ట్ర, గుజరాత్ లో ఉన్నట్టు మన రైతులకు ఇక్కడ ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తెలంగాణలో లేదు. నేను పోయిన నెలనే పోయి వచ్చాను, సెప్టెంబర్ నెలలో పోయి వచ్చాను. నేను అందుకే కోరేది ఏమిటంటే అక్కడ సహ్యాద్రి ఎఫ్పిఓ అనేది 2010లో ప్రారంభించి ఈ రోజు 600 కోట్ల టర్న్ ఓవర్ తో నడుస్తా ఉంది సార్. ఇక్కడ ఆదోన్లో ఉన్నటువంటి 3 స్పిన్నింగ్ మిల్లు పోయినాయి. పత్తేమో 10 రెట్లు దిగుమతి అయింది. అప్పుడు 3 ఉంటే ఇప్పుడు ఒకటి లేకపోవడం కారణం ఏమిటంటే ఇక్కడ ఉన్నటువంటి పెట్టుబడిదారులు మా ఆదోనికి రారు. వాళ్ళకంతా ఎయిర్పోర్ట్లు ఉండాలా, మంచి మంచి రోడ్లు ఉండాలా, కాబట్టి రారు. కాబట్టి ఇక్కడ మనం చేయాల్సిన పని ఏమిటంటే, ఇప్పుడేమో ముఖ్యమంత్రి గారు ఇంటింటికి ఒక పారిశ్రామికవేత్త అంటున్నాడు. కాబట్టి ఆయన్ని మేము సవినయంగా కోరుతున్నాము, అయ్యా ఈ ప్రాంతంలో నీవు అవకాశం ఇస్తే సహకార సంఘం ద్వారా రైతులంతా కలిసి ఒక స్పిన్నింగ్ మిల్ వేసుకుంటారు. దానికి నీవు ఇవ్వాల్సింది ఆర్థిక సహాయము, ల్యాండ్ ఒకటే. పత్తి రైతులు పండిస్తాడు, సహకార రంగంలో మేమంతా పత్తి కొనుగోలు చేస్తాం, కొనుగోలు చేసి దాన్ని దారంగా మార్చి దారంగా మేమే అమ్ముతాము. కాబట్టి ఆ వెసులుబాటు రావడానికి ఈ ఆదోని ప్రాంతంలో ఈ స్పిన్నింగ్ వేయడానికి నేను లోకేష్ బాబు గారికి ఇచ్చినటువంటి వినతి పత్రం మీద ఇండస్ట్రీ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఎండార్స్మెంట్ పంపించినారు. పంపించినా కూడా వాళ్ళు ఏమంటారంటే ఆల్రెడీ పెద్ద తుంబళంకి అయిపోయింది అన్నారు. ఎక్కడేం చేశారో తెలియదు. మాకైతే మా గ్రామం పెద్ద హరివాణంలో 15 ఎకరాల గవర్నమెంట్ భూమి ఉంది. ఆ 15 ఎకరాల గవర్నమెంట్ భూమిలో మాకు ఒక 4 ఎకరాలు కేటాయించి వాళ్ళొక 10 కోట్లు ఇవ్వగలిగితే రైతుల ద్వారా మేము ఖచ్చితంగా స్పిన్నింగ్ మిల్ ఏర్పాటు చేస్తాము. 3 నడిచిన కాడ ఇప్పుడు ఒకటి నడచడం చాలా సులభము. తర్వాత ఇంకోటి ఏమంటే సీసీఐలో జరిగే మోసాలు కూడా చాలా ఉన్నాయి. అంటే రైతులకు తెలియవు కాబట్టి మీకు కూడా చెప్తున్నానన్నా. మనం అనుకుంటాము సీసీఐ 800 ఇచ్చింది సంతోషమని. ఎంతమంది అమ్ముతున్నారు 800కు? వాడు కొనేది పాల భాగమే, ముప్పాల భాగం పత్తి బాగలేదు, తేమ ఉంది అది ఉందని బయటకు వేసేస్తున్నాడు. కాబట్టి అక్కడ దెబ్బతింటున్నాం. కాబట్టి ఆ రైతులు ఏం కావాలా? నాణ్యమైన పత్తి ఉంది. కాబట్టి నేను ఈ విషయంలో కూడా మన హైదరాబాద్ లో మీటింగ్ పిలిస్తే చెప్పిన ఈ సీసీఐ భాగవతం తీసేసేయండి. సీసీఐ చేసిన గవర్నమెంట్ చేసిన పని ఒకటే. ఈరోజు మార్కెట్ లో ఏం రేటు పోయిందన్నా 7,700 800 పోయింది.
6,400
కాదు హైయెస్ట్ రేటు
7,000.
7,000 అంటారన్న. 7,000 అయితే గవర్నమెంట్ 8,100 పెట్టింది కదా, 11 డైరెక్ట్ ఆ బ్యాంకులో అకౌంట్ వేసే వానికి రైతు అకౌంట్కి ఎవరు వద్దంటారు నేను ఈ సమాచారం ఎందుకు? తర్వాత ఇంకొకటి, రైతులకు తెలియని విషయాలు నాకు తెలిసిన విషయాలు బహిరంగ చెప్పడం కూడా ఇబ్బందే. ఖచ్చితంగా సిసిఐ రూపంలో తీసుకునే దూది వెనకాల సిసిఐ అదే విధంగా ఫ్యాక్టరీ యజమానులకు లాభాలు ఉన్నాయి. రైతుకే ముడుతుంది ఇక్కడ, కానీ ఇంతకన్నా పెద్ద మొత్తం వాళ్ళకి ముడుతా ఉంది. అది ఎవరు తెలియడం లేదు. మళ్ళీ జర్నలిస్టులు దాన్ని బయట తీస్తారు, ఎవరు తీసేది కానీ అది చాలా ఉంది సార్. అందుకోసమే సిసిఐ అనేటువంటిది మూసేసేయాలా.
సార్, ఇంకొకటి ఆదాయం సిసిఐకి 6% 10% అనేది నంబర్ ప్రకారం 10 నంబర్ అంటే ఒరిజినల్, 6 నంబర్ అంటే ఒకటే ఒరిజినల్ అంటున్నారు. అదైతే మీరు చెప్తారు.
ఇప్పుడు ఏం లేదు సార్, దాంట్లో నాణ్యత ఒకటి ఉంటుంది, తేమ శాతం ఒకటి ఉంటుంది. తేమ అనేటువంటిది వాళ్ళు దినం పేపర్లో వేస్తున్నారు మీకు 8% కంటే ఎక్కువ ఉండకూడదు, 10% కూడా తేమ శాతం మీద రేటు. తర్వాత పొడుగు పింజ పెత్తి అంటే దాన్ని ఎంఎం అంటారు సార్, 30 mm 28 mm అంటే ఒకటి వస్తుంది, దాని మీద కూడా రేటు నిర్ణయిస్తారు. ఇదే ఉండేది, ఇంకా వేరే.
సార్, ఇంకోటి ఏమంటే సిసిఐకి 16 నంబర్కి సిసిఐ అంటే ఒరిజినల్ అంటే అదే అంట.
అవును మళ్ళా
అవును, ఇప్పుడు 10 నంబర్ అంటే లాస్ట్ లాక్ తీసేసినారు.
అవును, తర్వాత తీసుకోరు.
మీరు ఎట్లా మీరు
నేను అనేది తీసుకోరు కాబట్టి నేను చెప్పేది. ఆ రైతులు ఎక్కువ ఉన్నారు, 10వ నంబర్ తర్వాత తీసుకుని రైతులు పంటనే ఎక్కువ ఉంది. వాళ్ళే ఇప్పుడంతా ఎగబడి ఎగబడి అమ్ముతా ఉండేది విధి లేక. పత్తి వానలు వచ్చి చెడిపోయి ఉంటది, పత్తి నల్లగా ఉంటది, తీసుకోరు. కాబట్టి ప్రభుత్వము డిఫరెన్స్ అమౌంట్ వేయాలి సార్. నేను కోరేది ఏమంటే డిఫరెన్స్ అమౌంట్ వేస్తేనే బాగుపడతారు రైతులు. కేవలం మంచి పత్తి మాత్రమే తీసుకుంటే లాభం ఏముంది? ఈ రైతులు ఏం కావాలా? కాబట్టి మంచి పత్తి రేటుకు ఈ రోజు ఉన్న రేటుకు ఏం డిఫరెన్స్ ఉంది సార్? ఈరోజు ఆదోని మార్కెట్ లో 7,800 పోయింది అనుకో, ఆ డిఫరెన్స్ 1000 రూపాయలు ప్రతి ఒక్క రైతుకి ఇవ్వాలా. 6,000 పోయిన యాపకి ఇవ్వాలా, 5,000 పోయిన యాపకి ఇవ్వాలా. ఎందుకంటే 5,000 రూపాయల పత్తి సీసే జన్మలో కొనుక్కోదు, అది కొనాల్సిందే ఇక్కడ లోకల్ మిల్లులే. కాబట్టి వాళ్ళకు కూడా గిట్టుబాటు ధర కావాలంటే వాళ్లకు కూడా డిఫరెన్స్ రేటు సీసీ వేస్తేనే అందరు రైతులకు అవుతుంది సార్. ఈ విషయంలో రైతులు ఒక ఉద్యమం లేవదీయాల.
సార్
విషయంలో నేను కూడా పత్తి సార్, నా యాప్ కూడా యాప్ వేసుకున్నా, కిసాన్ యాప్, అది పనిచేయడం లేదు. నేనే చెప్తున్నా, నేను సీసీ ఆఫీస్ పోయినా ఎన్డీబీఎల్ పోతే ఆయన ఏమంటాడు, నువ్వు ఆడపోయి ఆడ సచివాలయంలో సెక్రటరీ అడగమంటాడు. అతను రైతు ఉంటాడు, వ్యవసాయ సహాయకుడిని, ఆయన అంటాడు మాకు ఇంకా సర్వర్ పని చేస్తారంటాడు. కాబట్టి ఈ ఇబ్బంది నాలాంటి అనుకున్నా కాబట్టి ప్రతి రైతుకు ఇబ్బంది ఉంది. ఇది చాలా ఘోరమైన పరిస్థితి. యాపులు మ్యాపులు అనేది కంటే తమ్ముడు నేను చెప్తున్నా, ఫ్యాక్టరీల సీసీఐల మధ్య ఉన్న భాగవతం ఉంది, అది బయటికి తీస్తే బాగుంటదని చెప్పేసి నా అభిప్రాయం.
ఇంకోటి
మరి దానికి మేము ఏం చేయలేము సార్. దానికి మనము ఎందుకంటే ప్రభుత్వం డైరెక్ట్ బ్యాంక్ అకౌంట్ ఇస్తుంది కాబట్టి వాళ్ళు బ్యాంక్ లోన్ పట్టుకుంటారు. అదే దాన్ని ఏం చేయలేము సార్, అది ఏం చేయలేము.
ఇప్పుడు మార్కెట్ యార్డ్ షాప్ కూడా వాళ్ళు ఎందుకు పోవడం లేదంటే, ఈ బీసీఏ గవర్నమెంట్ పట్టుకుంటుంది అనుకుంటున్న దాని కూడా వాళ్ళు కూడా షాప్ కూడా వెళ్తుంది అది దళంగడని.
దాలంగడికి కూడా ఉంది. దాలంగడిలో ఏం లేదు, దాలంగడిలో ఏం వేయరు కదా, దళాలంగడి డైరెక్ట్ ఇచ్చేసి క్యాష్ ఇస్తారు కదా.
క్యాష్ ఇన్ క్యాష్ ఇస్తారు.
అందుకోసమే దాలంగడికి పోతారంట రైతులు. మీరు ఈ అప్పు పట్టుకుంటారు భయపడి. సో అటైతే గవర్నమెంట్ డిమాండ్ చేయొచ్చు, ఇది మాత్రం ఇచ్చేసేయాలా, లోన్ తర్వాత వసూలు చేసుకోమని చెప్పే విషయాన్ని ప్రభుత్వం పరిశీలించాలా. కరెక్ట్ మీరు చెప్పింది. అందుకోసమే దాలంగడికి పోతున్నారు వీళ్ళు, వీళ్ళు బ్యాంక్ లోన్ పట్టుకుంటారని. Thank you sir.
కూడా జర్నీ.
సార్, నా పేరు ఆదినారాయణ, పెద్ద నాది. నేను ఆడా కన్వీనర్ గా ఉన్నాను. అదేవిధంగా నేను రైతు సంఘంగా కూడా నేను పనిచేసినాను. నా కరపత్రాలు కూడా ఇప్పుడు అక్కడ ఇచ్చిన పంచుతున్నారు సార్. దయచేసి నేనైతే శ్రమించడానికి రెడీగా ఉన్నాను. మాకు అవకాశం ఇస్తే పని చేస్తానని చెప్పేసి మనం చేస్తున్నాను. Thank you sir.